హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈ దీవాళికి ఇలా సింపుల్గా చాలా అందంగా అన్ని ఇంట్లో ఉండే పువ్వులతోటి ఆకులతోటి ఇలా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దానికోసం నేను మందారం పూలు, ఇలా చక్రాల పూలు, మందారం ఆకులు, శంకు పూలు తీసుకున్నా. ఇవే తీసుకోవాలని లేదండి, మీ దగ్గర ఏ పూలు ఆకులు అవి ఉంటే అవి తీసుకోవచ్చు. వాటితోటి ఇలా ఈజీగా సింపుల్గా డెకరేషన్ చేసుకోవచ్చు. డెకరేషన్ చేయడానికి ఇలా ఒక తాంబూలం అయితే తీసుకున్న, పెద్దగా ఉండే తాంబూలం అయితే బాగుంటుంది. దీన్ని కొంతమంది బరాతం అంటారు, తాంబూలం అంటారు. ఏరియాని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారండి. దానికి నిండుగా ఇలా మందారం ఆకులు అయితే తీసుకుంటున్నారు. లేదు మీ దగ్గర మందారం ఆకులు లేకున్నా తమలపాకులైనా పెట్టుకోవచ్చు, మామిడి ఆకులైనా పెట్టుకోవచ్చు, ఏ ఆకులతోటైనా పెట్టుకోవచ్చు. మందారం ఆకులకి ఆ కాడ తీసేసి ఇలా నిండుగా పెట్టండి. ఏవి పెట్టినా నిండుగా పెట్టుకుంటే లుక్ చాలా బాగా అనిపిస్తుంది. ఇలా నిండుగా పెట్టేసుకున్నాక ఈ తాంబూలంలో వాటర్ అయితే పోస్తున్నా. మరి నిండుగా పోసుకోవద్దు, కొంచెం ఒక గ్లాస్ మైన పోసుకోండి, చిన్న గ్లాస్ మైన. ఇలా పోసుకున్నాక నేను ఈ చక్రాల పూలు అయితే వేస్తున్నా, నిండుగా వేస్తున్నా. మీరు కావాలంటే ఆ చక్రాల పూలకుండే కాడ కూడా తీసేసి పూలు తుంచి వేసుకోవచ్చు, అప్పుడు ఇంకా లుక్ చాలా బాగుంటుంది. నేనైతే కాడతో వేస్తున్నా. ఏ పూలు ఆకులు పెట్టినా నిండుగా వేసుకోవాలి. ఇలా నిండుగా ఫ్లవర్స్ అయితే వేసుకుంటున్నా, అన్ని ఈవెన్గా కాడలు కనిపించకుండా ఇలా వేసుకున్నా. ప్లేట్లో ఇలా డెకరేషన్ చేస్తే బాగుంటుందని ఒక ఐడియా తోటి అయితే ఇలా చేస్తున్నా. డైరెక్ట్ ఫ్లోర్ మీద కూడా డెకరేషన్ వీడియోస్ చేసిన వాటి లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా నిండుగా పెట్టుకున్నాక ఆ తాంబూలం చుట్టూరు కూడా మందారం పువ్వులు అయితే పెడుతున్నాను. మీరు ఈ మందారం ప్లేస్ లో చామంతిలు, గులాబీలు ఏవైనా పెట్టుకోవచ్చండి. నా దగ్గర మందారం పూలు ఉన్నాయి కాబట్టి నేను వాటితోటి ఇలా డెకరేషన్ చేస్తుండే. ఇలా నిండుగా పెట్టేసుకుంటున్నా. చూడండి కలర్ కాంబినేషన్, ఆ గ్రీన్ రెడ్ కాంబినేషన్ ఎంత బాగా అనిపిస్తుందో. ఇలా తాంబూలం చుట్టూరు నిండుగా మందారం పూలు అయితే పెట్టుకున్నా. మీరు ఇంతటితోటి ఇలా సింపుల్ గా డెకరేషన్ చేసైనా ఇంకా వదిలేయచ్చు, లేదంటే ఇంకా ఎక్స్టెండ్ చేసుకుంటూ పెంచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఇలా నిండుగా పెట్టుకున్నాక నేను ఈ మందారం పూలు మధ్యలో మళ్ళీ మందారం ఆకులు అయితే పెడుతున్నాను. ఒక్కొక్క పువ్వు మధ్యలో మందారం ఆకులు అయితే పెడుతున్నాను. ఆ కాడ కనిపించకుండా ఇలా ఆకుల మధ్యలో పెడితే ఇంకా నీట్గా ఉంటుంది. ఇలా నిండుగా పెట్టేసుకున్నాక మళ్ళీ మీ దగ్గర పూలుంటే ఇంకొక లైన్ కూడా మందారం పూలు పెట్టుకోవచ్చు. ఇలా నిండుగా పెట్టుకుంటూ పెద్దగా పెంచుకుంటూ ఉండొచ్చు. నేను ఇంతటితో ఆకులు పెట్టి వదిలేసినాను. చక్రాల పూల మధ్యలో కూడా శంకు పువ్వులు ఈ విధంగా అయితే పెడుతున్నా. కలర్ కాంబినేషన్ బాగుంటుందని. మనము సంప్రదాయ ప్రకారం దీపాలు వెలిగించాలంటే ప్రమిదిలో ఆయిల్ వేసి వెలిగించాలి. క్యాండిల్ వెలిగించడం మన సంప్రదాయం కాదు. దీపాన్ని ఆ మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తాం కాబట్టి కొవ్వొత్తులు వెలిగించకుండా దీపాలు వెలిగించండి. మన సంప్రదాయ సంస్కృతిని మనం కాపాడుకుందాము. దీపాలు కూడా ఒక్క ప్రమిదిలో దీపం వెలిగించి పెట్టకూడదండి. ఒక దాంట్లో ఒకటి, అంటే కింద ఒకటి మీద ఒకటి ప్రమిద పెట్టి వెలిగించాలి. అలా ఎక్కువ ప్రమిదలు లేవు అనుకుంటే ఇలా ఆకు మీదైనా ఒక ప్రమిద పెట్టి వెలిగించవచ్చు. నేను ఒక ఆకు వదిలి ఇంకొక ఆకు మీదే ఇలా దీపాలు పెడుతున్నా. మీరు కావాలంటే నిండుగానే పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా ఒకటి వదిలేసి ఒక దాని మీద కూడా దీపాలు వెలిగించుకోవచ్చు. దీపావళి పండగ అంటేనే దీపాల వరుస కదా. ఇలా నిండుగా దీపాలు వెలుగుతుంటే చాలా బాగుంటది. తాంబూలం చుట్టూరు ఈ విధంగా దీపాలు పెట్టుకున్న మిడిల్ తాంబూలం మిడిల్ ఇలాంటి దీపం కాకుండా రౌండ్గా ఉండే ఈ దీపంలో బొడ్డొత్తేసి వెలిగించుకుంటే మిడిల్లో వెలుగుతూ చాలా అందంగా ఉంటది. ఇలా రౌండ్ దీపం కాకపోయినా దీపం స్తంభం పొడుగ్గా ఉంటది కదా, అందులో దీపం వెలిగించుకున్నా చాలా అందంగా కాంతిగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఈ విధంగా దీపాలు పెట్టుకున్నాక నేను ఈ ఆకుల మధ్యలో కూడా శంకు పూలు అయితే పెట్టుకుంటున్నా. ఈ పూలు పెట్టుకున్నాక అయితే ఇంకా లుక్ చాలా బాగా అనిపించింది. నేను లైటింగ్ తీసి కూడా చూపిస్తా, చాలా కాంతిగా అనిపిస్తుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి, శంకు పూలు పెట్టుకున్నాక ఈ వీడియో లుక్ అయితే ఇంకా మారిపోయింది, చాలా బాగా అనిపిస్తుంది. ఈ పండక్కి సింపుల్గా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చేసుకోగలరు. ఈ డెకరేషన్ అయితే చేసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి తప్పకుండా షేర్ చేయండి. నేను లైటింగ్ తీసినాక ఈ వీడియో చూపిస్తున్నా చూడండి. ఆ దీపం వెలుగులు ఎంత కాంతిగా ఎంత బాగా అనిపిస్తుందో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లుని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.